రాత్రివేళ సరిగా నిద్రపోవట్లేదా? అయితే మీరు అనారోగ్యానికి గురి అయ్యే అవకాశం ఉంది. మనిషికి తిండి, నీళ్లు తర్వాత అత్యంత ముఖ్యమైనది నిద్ర. ఇది లోపిస్తే తొలినాళ్లలో అలసట మొదలు దీర్ఘకాలంలో ఎన్నో ప్రమాదకర రోగాలు వేధించే అవకాశం ఉంది. అందులో షుగర్ వ్యాధి కూడా ఉండే ఛాన్స్ ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. మనిషి ఆరోగ్యంగా ఉండటానికి ఆరు నుంచి ఎనిమిది గంటల నిద్ర అవసరమని నిపుణులు చెబుతుంటారు. సరిపడా నిద్రలేకపోతే నిస్సత్తువ, ఒత్తిడి, చిరాకు, ఏకాగ్రత లోపించటం, జ్ఞాపకశక్తి తగ్గటం వంటి ఎన్నో సమస్యలు ఎదురవుతాయి. దీర్ఘకాలంలో బరువు పెరగడంతో పాటు బీపీ, షుగర్ కూడా ఎటాక్ అవుతాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. నిద్రలేమితో కలిగే జబ్బులు. అధిక రక్తపోటు. దీర్ఘకాలికంగా నిద్రలేమి సమస్యతో బాధపడేవారికి అధిక రక్తపోటు వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉంటుందట. అయితే సాధారణంగా మనం నిద్రపోతున్నప్పుడు రక్తపోటు తగ్గుతుంది. రోజూ సరిగ్గా నిద్రపోకపోవడం కారణంగా రక్తపోటు పెరుగుతుందని నిపుణులు పేర్కొన్నారు. దీనివల్ల లాంగ్ టైంలో గుండె జబ్బులు, పక్షవాతం వచ్చే అవకాశం ఉంటుందని హెచ్చరిస్తున్నారు. మధుమేహం. చాలా మంది నిద్రకు షుగర్ వ్యాధికి ఎటువంటి సంబంధం ఉండదని అనుకుంటారు. అయితే ప్రతిరోజూ తక్కువ సమయం నిద్రపోవడం వల్ల షుగర్ వ్యాధి వచ్చే అవకాశం ఉంటుందట. నిద్రలేమితో కణాలు ఇన్సులిన్కు సరిగ్గా స్పందించవని నిపుణులంటున్నారు. దీనివల్ల కణాల్లోకి గ్లూకోజు చేరుకోదు. దీంతో రక్తంలో గ్లూకోజు మోతాదులు పెరుగుతాయని నిపుణులు చెబుతున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ప్లాస్ వన్ జర్నల్లో ప్రచురితమైన నివేదిక ప్రకారం రోజూ రాత్రి ఐదు గంటల కంటే తక్కువగా నిద్రపోయే వారికి టైప్ రెండు మధుమేహం వచ్చే ప్రమాదం ఇరవై ఆరు శాతం ఎక్కువగా ఉందని పరిశోధకులు కనుగొన్నారు. బరువు పెరుగుతారు. నిద్రలేమితో బాధపడేవారు బరువు పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సరిగ్గా నిద్రలేకపోతే మెదడులో ఆకలిని నియంత్రించే హార్మోన్ల తీరు అస్తవ్యస్తమవుతుందట. దీనివల్ల ఎక్కువగా తింటారు. కొంతమంది రాత్రిపూట చిరుతిళ్లు తినేస్తుంటారు. అలాగే వీరు ఉదయాన్నే లేట్గా లేచి వ్యాయామం చేయకుండా ఉంటారు. ఇవన్నీ బరువు పెరిగేలా చేస్తాయని నిపుణులంటున్నారు. మంచి నిద్రకోసం ఇలా చేయండి. రాత్రి పడుకునే రెండు గంటల ముందు భోజనం చేయండి. కారం మసాలాలు ఎక్కువగా ఉండే ఆహారానికి దూరంగా ఉండండి. పడుకునే అరగంట ముందు టీవీ, ల్యాప్టాప్, మొబైల్ ఫోన్ వంటి వాటిని దూరం పెట్టండి. అలాగే ఇంట్లో వాళ్లతో సరదాగా మాట్లాడండి. నిద్రపోయే ముందు ఒక పుస్తకం చదవడం అలవాటు చేసుకోండి.